హాయ్ గైస్, ఈరోజు మేము చేపలు పట్టడానికి వెళ్తున్నాం. మన మంచిర్యాల నుంచి ఎల్లంపల్లి project. చలో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. చూడండి గాయస్, లొకేషన్కు వెళ్తున్నాము చేపలు పట్టడానికి. గాయస్ కిందికి వెళ్ళి అదేవిధంగా అక్కడి నుంచి మా లొకేషన్ జూమ్ చేస్తా కొంచెం ఈ వీడియోలో. అక్కడ మనం పట్టే లొకేషన్ గాయస్ చూడండి గాయస్, మనకు వచ్చేసి లొకేషన్ ఈ project లొకేషన్ చూడండి. మీకు ఇలాంటి వీడియో మరికొన్ని కావాలంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. చూడండి గాయస్, అదేవిధంగా నీళ్ళ దగ్గర చేరుకున్నాం. ఇప్పుడు మంచి మనకు మంచి లొకేషన్ చూసుకోవాలి, ఏడ పడదాం అనేది. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం గాయస్. చూడండి, సత్తు, మైదా పిండి
బందరి
ఫ్రెండ్స్, తవుడు తవుడు
अरे ऐसा कर पकड़, इसमें चावल है ना रे।
ఫ్రెండ్స్, ఒక బూస్ట్ ప్యాకెట్ ఐదు రూపాయలది, ఇది కూడా కలుపుతున్నాం మనం దీంట్లో. రెండు గుడ్లు, కోడిగుడ్లు, ఈ విధంగా ఇట్లా మంచిగా కలుపుకోవాలి. మన సత్తు, తవుడు, మైదాపిండి ఈ మూడు చక్కగా కలుపుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, బూస్ట్ వేసే గుడ్లు గుడ్లు కూడా ఒకటి. చూడండి ఫ్రెండ్స్, గుడ్డు కోడిగుడ్డు. ఇప్పుడు ఈ రెండు గుడ్లు వలగొట్టిన గుడ్డు, బూస్టు, సత్తు, మైదాపిండి, తవుడు ఇవన్నీ కలుపుకోవాలి ఫ్రెండ్స్. ఈ విధంగా కలుపుకొని ఫ్రెండ్స్ చూడండి గైస్, వాటర్ యాడ్ చేసుకుందాం.
अंडा पानी में कैसे जाएगी?
చూడండి గైస్, ఆల్రెడీ మనకు రెడీ అయిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ ఇప్పుడు వాటర్లో మనకి ఇప్పుడు పీటర్ తోటి ఆడదాం. చూడండి ఫ్రెండ్స్, మా పక్కలో ఒక ఫిష్ పడ్డది, పాప్లెట్.
चलो ये लाना भाई साजिद भाई, ये लाना
बहुत नरम है।
ఈ విధంగా మనం పీటర్కు ఇప్పుడు మనం కలుపుకున్నవాన్ని ఇలా పెట్టుకోవాలి ఫ్రెండ్స్.
ठीक है। क्या आई ऑन करें।
दवा అది. मेरे भी आते रोज.
చూడండి గాయస్, మనకు చేప పడ్డది. చూద్దాం ఈ వీడియోలో ఎలాంటి చేప పడ్డది అనేది.
చూపురా.
చిన్న పిల్ల పడ్డది.
थोड़ी बच्ची है। ये लौड़ा का अंगड़ी पर
చూడండి గాయస్, ఇంకోటి ఒక మొయ్య చేప పడ్డది.
वो लगा तो आगे लौड़ा लाता नीचे देख के।
ఒక మొయ్య చేప పడ్డది ఫ్రెండ్స్. చూడండి గాయస్, ఒక పాప్లెట్ చేప పడ్డది మన పక్క అతనికి అతనికి
ఇట్లా ఇట్లా అనమాట, ఇట్లా ఇగో ఇది చూడే. ఆగా అట్లా ఆగా ఆగా ఆగా.
Okay right. చూడండి గైస్, మనకి ఈరోజు పడ్డ చేపలు ఇవే. పీటర్స్ అన్నీ లోపలికి తట్టుకున్నాయి. చూడండి ఫ్రెండ్స్, మన పడ్డ ఈ మూడు చేపలే, ఎందుకంటే పీటర్స్ అన్నీ లోపల తట్టుకున్నాయి.
పైసలు గోవా తీసి.
ఇంటికి వెళ్తున్నాం ఫ్రెండ్స్. మా వీడియో గిట్ట నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి.